అల్వాల్లో గ్రేటర్ వైశ్య బిజినెస్ లీడర్స్ ఆధ్వర్యంలోని మంత్రా చాప్టర్ ను అల్వాల్లో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జీవీపీఎల్ వ్యవస్థాపకులు అండ్ సీఈఓ రాజశేఖర్ మాంచి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టైటాన్ కౌన్సిల్ అధ్యక్షులు జిల్లా ప్రసాద్ తో పాటుగా కౌన్సిల్ సభ్యులు రవి కొండూరి, తరుణ్ చింతా, పెద్ది నవీన్ పాల్గొన్నారు. లాంచ్ అంబాసిడర్ లింగ కృష్ణమూర్తి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మంత్రా చాప్టర్ చైర్మన్ శివప్రసాద్ ఎల్లెందుల మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడినటువంటి వ్యాపార నెట్వర్కింగ్ ద్వారా సభ్యుల వ్యాపార వృద్ధే లక్ష్యమని తెలిపారు.
Thank you.
Pledge to uphold the values and principles of the our organization.
కలిపి మేము స్టార్ట్ చేసాం. ఈ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రోజు రోజుకు వ్యాపారాల్లో వృద్ధి వృత్తిరీత్యా పెరుగుతున్న సవాళ్ళలో వైశ్య కమ్యూనిటీకి అవకాశాలు తక్కువై బిజినెస్ తక్కువ అవుతుంది. వారిలో పోటీతత్వం ఆ, పెరిగిపోతుంది. బిజినెస్లో వేరే వాళ్ళ చేతుల్లో జరుగుతున్నాయి. కాబట్టి కమ్యూనిటీని బేస్డ్గా ఈ నెట్వర్క్ పెంచాలని ఒక ఉద్దేశంతో వైశ్య వ్యాపారాలు ఎవరైతే చేసుకుంటున్నారో ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలోని వైశ్యులందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళకు బిజినెస్ నెట్వర్క్, బిజినెస్ ఎలా చేసుకోవాలో, ఒకరికి ఎలా సహాయపడాలనే దాని విధంగా నెట్వర్క్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగి ఇప్పటికీ ఏడు చాప్టర్లు స్టార్ట్ చేశాం. ఈ ఏరియాలో కొంపల్లి శివకుమార్, ఇంకో శివకుమార్ కూడా రామకొండ ఆధ్వర్యంలో వాళ్ళ చాప్టర్ హెడ్లుగా స్టార్ట్ చేశాం. మా గ్రేటర్ వైశ్య బిజినెస్ లీడర్స్ ఒక ఎయిమ్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు రెండు వేల ఇరవై ఆరు వేల మంది మెంబర్లని చేయాలని, ఇరవై ఆరు చాప్టర్లని ఆంధ్ర, తెలంగాణ, ఇంటర్నేషనల్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశం ఉంది. ఈ ఆ- ఈ ప్లాట్ఫామ్ ని వైశ్య కమ్యూనిటీ సోదరులందరూ కూడా ఏ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ ఉపయోగించుకొని తమ తమ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేసింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని వైశ్య సోదరులందరికీ విన్నపం.
గ్రేటర్ వైశ్య బిజినెస్ లీడర్స్, వైశ్య బిజినెస్ కమ్యూనిటీలో బిజినెస్ డెవలప్ చేద్దామని జీవీబీలు అనేది స్థాపించడం జరిగింది. ఇది మేము మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము, ప్రతి టౌన్స్లో ప్లస్ హైదరాబాద్లో. ఇది సెవెంత్ చాప్టర్ మన తెలంగాణ లోపల, మంత్ర హైదరాబాద్. దీంట్లో అరౌండ్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ మాకు ఆల్రెడీ జాయిన్ అయినారు. ఈరోజు లాంచింగ్ సెరమనీ చేసుకుంటాం సెవెంత్. మాకు మొత్తం విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల సిక్స్ చాప్టర్స్ లాంచ్ అయ్యాయి. Already this is the seventh chapter. Around మేము ఒక రెండు వందల కోట్ల టర్న్ ఓవర్ కూడా చేశాము ఈ ఆరు చాప్టర్ లోపల. ప్లస్ ఈ మంత్రా చాప్టర్ కూడా మేము next fifteen fifteen to twenty days లోపల ఎనభై మంది మెంబర్స్ తోటి చేసి దీన్ని బిజినెస్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది ముఖ్య ఉద్దేశము. ఈ చుట్టుపక్కల బోయిన్పల్లి, కొంపల్లి, మేడ్చల్ ఇక్కడంతా బిజినెస్ డెవలప్ చేసే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. ఆ లాంచ్కు మా హెడ్ టేబుల్ కానీ, లాంచ్ అంబాసిడర్ లింగ కృష్ణమూర్తి ప్లస్ మా టైటాన్ కౌన్సిల్ అందరూ కూడా బాగా కష్టపడ్డారు. అందరికీ ధన్యవాదాలు and thank you very much. Thanks to media. Thank you.
కలిపి మేము.